Welcome to BRK news. ప్రేక్షకులందరికీ విశ్వవసునామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఉగాది అనగానే ఈ యుగానికి ఆది అని చెప్తూ ఉంటారు. ఈ రోజే సృష్టి ప్రారంభమైందని కూడా చెప్తూ ఉంటారు. అయితే ఈ ఉగాది రోజు మనం షడ్రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడిని తయారు చేసి తీసుకుంటూ ఉంటాము. దీని వెనక చాలా అర్థం, పరమార్థం ఉంది, సైంటిఫిక్ రీజన్ ఉంది, మెడిసినల్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. సో ఈ ఉగాది పచ్చడిని మన జీవితంలో అనువదించుకోవాలని కూడా చెప్తూ ఉంటారు. సో దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ public speaker and family counsellor Rajini Rama గారు. మ్యామ్ నమస్తే.
నమస్తే.
విశ్వవసునామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు.
Thank you. మీకు కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు.
మీరు ఒక family counsellor and public speaker, చాలా మంచి మంచి విషయాలు చెప్తూ ఉంటారు. అయితే జనరల్గా ఈ స్పెషల్ ప్రోగ్రామ్కి మిమ్మల్ని స్పెషల్గా ఎందుకు ఇన్వైట్ చేశాము అంటే మ్యామ్, ఈ పచ్చడి అంటే ఇది షడ్రుచుల సమ్మేళనమైన పచ్చడి, ఇది మన లైఫ్కి అనువదించుకొని అంటే ఇలాంటి తీపి, వగరు, చేదు ఇలాంటివన్నీ కూడా మన జీవితంలో కూడా జరుగుతూ ఉంటాయి. అంటే వాటన్నిటిని కూడా మనం ఎలా స్వీకరిస్తూ హ్యాపీగా మన లైఫ్ని లీడ్ చేద్దాం అనేది మీరు చెప్పాలి మ్యామ్ ఖచ్చితంగా. అంతేకాదు మీ స్పెషల్ ఉగాది పచ్చడి అసలు దాన్ని ఎలా తయారు చేసుకోవాలి, కావాల్సిన పదార్థాలు ఏంటి, సో దీన్ని తీసుకుంటే మనకు వచ్చే ఆరోగ్య లాభాలు ఏంటి వివరించండి.
పండగలు వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. దీనికన్నా ముందు ప్రేక్షకులకి ఉగాది పండగ శుభాకాంక్షలు. ప్రతి పండుగ మనం పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు వస్తూనే ఉన్నాయి పండుగలు. అయితే ప్రతి సంవత్సరం కూడా ఆ కాలమాన పరిస్థితుల ప్రకారం మనం మార్పు తెచ్చుకుంటూ ఉండాలి. దాన్నే నా దృష్టిలో నేను ఉగాది అంటాను. ఎందుకంటే సృష్టి ప్రారంభమైంది ఈరోజు, యుగాది అని చెప్పారు కాబట్టి తర్వాత మన కాలక్రమేణా ఉగాది అని అంటున్నాం మనం. అయితే ప్రతి సంవత్సరం ఎన్నో పండుగలు వస్తాయి, వాటిని పక్కన పెడదాం. ఇప్పుడు ఉగాది గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఈ ఉగాది అనేది సంవత్సరానికి ఒక మార్పు చొప్పున మనం ప్రతి ఉగాదికి ఒక మార్పుని తెచ్చుకోవాలి జీవితంలో. చెప్తారు షడ్రుచులు సమ్మేళనము జీవితం అంటారు. అంటే అన్ని రకాలు వేసేసుకుని మనం ఉగాది పచ్చడి తయారు చేసేసుకుని, పిండి వంటలు తయారు చేసేసుకుని తినేసి మూవీస్కి వెళ్ళిపోయి ఇంకా ఆ రోజు వీలైతే దెబ్బలాడేసుకుని ఎన్నో చేసేస్తుంటాం.
ఇంట్లో ఉంటాం కాబట్టి.
అలా కాకుండా ఇవన్నీ చేస్తున్నాము అని అంటే అసలు దీని అర్థం ఏంటి? అసలు పెద్దవాళ్ళు కూడా చాలామంది ఫ్లోలో ఏదో చేయాలి కాబట్టి చేసేసుకుంటూ వెళ్ళిపోతారు. ముందు అసలు వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా మనసు పెట్టి అర్థం చేసుకుంటూ దాన్ని తయారు చేసి పిల్లలకి చెప్తూ, దాన్ని తయారు చేసి ఆ పండగ విశిష్టతని పిల్లలకి చెప్తూ ఉండాలి. అయితే ఇప్పుడు ఈ షడ్రుచుల సమ్మేళనం అని మనం ఎందుకు జీవితానికి అన్వయించుకుంటున్నాము అని అంటే ప్రతిదీ కూడా ఒక్కొక్క రుచి ఒక్కొక్క టాపిక్గా మనం చెప్పుకోవచ్చు, టైం ఉండాలి కానీ. అయితే ఇప్పుడు మనం వేప పువ్వు తీసుకున్నాం అనుకోండి, దీన్ని మీరు అన్నారు సైంటిఫిక్గా కూడా అని. ఇప్పుడు ఈ ఎండాకాలం స్టార్ట్ అవుతుంది, హేమంత ఋతువు, ఇవంతా బాగా ఎండలు స్టార్ట్ అవుతాయి, మధ్యలో మధ్యలో వర్షాలు వస్తూ ఉంటాయి. సో ఇవి రకరకాల స్కిన్ డిసీజెస్లు కానీ, చికెన్ పాక్స్లని, వైరల్ ఫీవర్స్ అని ఇవన్నీ వస్తుంటాయి.
అవును.
కాబట్టి ఈ కాలంలోనే మనకి వేప అనేది చిగుర్లతోటి, పూతతోటి చాలా గ్రీనరీగా ఆహ్లాదంగా కూడా ఉంటుంది. కోయిళ్ళు వచ్చి వాలుతూ ఉంటాయి.
అవును
అవి మామిడి చిగుర్లు, మామిడి చెట్టు కూడా ఇప్పుడు చిగుళ్ళు రావడము, కాయలు పిందెలు కదా.
అవును. ఇది వసంత ఋతువు కదా,
వసంత ఋతువు ఈ రోజు నుంచే స్టార్ట్.
స్టార్ట్.
సో ఈ వసంత ఋతువు అంటే కోయిళ్ళు గుర్తుకొస్తాయి మనకి. తర్వాత వేప పువ్వు, మామిడి చిగుళ్ళు. ఎందుకు అని అంటే కోయిళ్ళు తినేదే మామిడి చిగుళ్ళు. మామిడి చిగుళ్ళు తిన్న తర్వాత వాటి గొంతు సరవుతుందట.
అదే పాట కూడా ఉందిగా,
అవును, మావి చిగురు తినగానే కోయిల పలికి అది.
కోయిల కూసేనా.
సో దానికి దానికి సంబంధం ఉందన్నమాట. అలాగే వేప పూతతోటి ప్రకృతి అంతా కూడా మంచి వాసన, సువాసనతోటి ఆ ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది. అయితే ఆ వేప పూత చేదు కాబట్టి అది మనం ఇలా తినటం వల్ల ఏదన్నా మనకి స్కిన్ డిసీజులు కానీ, ఇంటర్నల్ లోపల కొంతమందికి జీర్ణ వ్యవస్థ సరిగ్గా ఉండదు. అలాంటప్పుడు కొంచెం ఇలాంటి వేప పూతని ఈ రోజున తింటే, ఈ రోజునే కాదు అప్పుడప్పుడు కూడా తినొచ్చు, ఈ రోజున మనం ప్రారంభించి ఇది తీసుకున్నట్టయితే అలాంటి స్కిన్ డిసీజులు కానీ, జ్వరాలు రాకపోవడము, జీర్ణ వ్యవస్థలు సరిగ్గా ఉండటం అనేది కూడా జరుగుతుంది.
ఓకే.
తర్వాత ఆ చేదుని మనము స్వీకరించాలి. చాలామంది చూడండి తీపినే ఇష్టపడతారు. తీపినే ఎందుకు కోరుకోవాలి మనం అంటే ఎప్పుడు సంతోషాన్నే కోరుకోవాలా, ఆనందాన్నే కోరుకోవాలా, సక్సెస్లే కోరుకోవాలా. అలా అయితే మనం చాలా సున్నితమైన స్టేజ్లో ఉన్నాం అనుకోవాలి. అంటే దేన్ని మనం భరించలేము ఇంకా, అంతే కదా.
కోరుకుంటే
తీపి అంటే ఏంటి, ఒక అందులో ఉప్పు కారం పులుపు ఏమీ లేని ఒక మధురమైనటువంటి రుచి ఉంటుంది కాబట్టి ఆ సాఫ్ట్గా ఉండేటువంటి టేస్ట్నే మనం ఇష్టపడితే ఏ కష్టాన్ని కూడా మనం రిసీవ్ చేసుకోలేమని పెద్దలు అంటారు. కారం తినాలరా, కారం తినాలరా అంటారు. విన్నారా ఎప్పుడన్నా?
అవును.
కారం ఇప్పుడు తీపి మాత్రమే తినకూడదు, అన్నీ తినాలి. తీపి కూడా తగుపాళలో తినాలి. ఎలా అంటే కొన్ని సంతోష సమయాల్లో మనం తీపి తింటాం ప్రతి సంతోష సమయానికి. అలా అని చెప్పి సంవత్సరం పొడుగుతా స్వీట్లు ఇన్ని పెట్టేసుకుని తింటారు చాలామంది. ఒక స్వీట్ తింటే ఐదారు స్వీట్లు తినేవాళ్ళని నేను చూశాను నేను కంటిన్యూగా. ఒక్కొక్కళ్ళు చిన్న ముక్క తింటే చాలులే అంటారు. అంటే ఏంటంటే అతిగా తీపిని కోరుకునే మనస్తత్వాలు ఉంటే కష్టాలకు తట్టుకోలేరు. సో అలాగే కారాన్ని తీసుకుంటే మనము కష్టాలకి మనము నిలబడగలుగుతాం, స్ట్రాంగ్నెస్ అన్నమాట. తర్వాత ఆ సహనం అనేది వస్తుందన్నమాట.
కానీ మీరు ఇక్కడ కారం అంటే నేను చాలా వీడియోస్ చేశాను ఉగాది గురించి, చాలా డాక్టర్స్ కూడా వీడియోస్ చేశాను. కారం అంటే కారమే, రెడ్ చిల్లీ పౌడర్.
కానీ మీరు ఇక్కడ అల్లం పెట్టారు.
అల్లం మరి ఘాటు కదా, అల్లం ఘాటు. మనం ఈ షడ్రుచుల్లో కారం అన్నీ డైరెక్ట్గా అలా తీసుకోము. అల్లం ఏంటంటే ఇప్పుడు అదే నేను చెప్తున్నా, ఈ సైంటిఫిక్గా మీరు చెప్పారు, అల్లం ఏంటి పైత్యాన్ని విరిచేస్తుంది. అల్లం తీసుకోవడం వల్ల కూడా ఇప్పుడున్న బయట ప్రకృతి ఎన్విరాన్మెంట్ ప్రకారము ఈ డిసీజెస్ ఏమి రాకుండా అల్లం అనేది మంచిగా పనిచేస్తుంది.
ఓకే.
వేప చేదు బాగుంటుంది, అదే క్రిములు ఏమైనా ఉన్నా కడుపులో చచ్చిపోతాయి, జీర్ణ వ్యవస్థ క్లియర్ అవుతుంది. తర్వాత స్కిన్ డిసీజెస్ రావు. తర్వాత ఈ జీలకర్ర అనేది మనకి అది కూడా గ్యాస్ని నివారిస్తుంది, తర్వాత మంచిది.
మంచి స్పైస్ అది.
తర్వాత అల్లం అనేది మనకి జీర్ణ వ్యవస్థని సరిచేస్తుంది, పైత్యాన్ని పోగొడుతుంది. ఇలా ఏది తీసుకున్న షడ్రుచుల్లో పెద్దవాళ్ళు ఆ రోజులు బాగా ఆలోచించి పెట్టారు, ఏది పడితే అది కాకుండా. మిరియాలు అనేది డైరెక్ట్గా కారాన్ని కలిగిస్తుంది. కారపొడి వేసామనుకోండి అది ఇంకా కారం కింద కూరల్లో వేసుకునే కారం. సో ఇందులో ఇది మనం అన్నీ కూడా రాగానే తయారు చేస్తాం కాబట్టి ఆ కారం అనేది వెయ్యం.
ఎస్.
ఇది మనకి ఉపయోగం, అల్లం అనేది ఉపయోగం, పైత్యాన్ని విరిచేస్తుంది.
చాలా చక్కగా చెప్పారు మ్యామ్. అల్లము అనేది న్యూరలాజికల్ ఇష్యూస్ని కరెక్ట్ చేస్తుంది.
చాలా మంచిదది.
అవును.
చాలా అంటే చాలా మంచిది. అది ఆకలిని కలిగిస్తుంది అన్నీ కూడా. ఇలా ఏ రుచిని పెట్టినా కూడా మంచిగా ఆలోచించి పెద్దలు పెట్టారు. ఇప్పుడు మీరు అడిగారు ఈ షడ్రుచుల సమ్మేళనం జీవితానికి ఎట్లా. ఇలా ఒక్కొక్క రుచిని తీసుకుంటే ఉప్పు ఉందనుకోండి, ఉప్పు లేనిదే ఏ ఆహారానికి రుచి రాదు. ఉప్పు కూడా మన ఏమంటారు బీపీ అని అంటారుగా, దీన్ని ఎక్కువ తక్కువ చేసేది కూడా ఉప్పే.
అవును.
బీపీ తక్కువైతే కొంచెం ఉప్పు తినాలంటారు, బీపీ హై అయితే కొంచెం తక్కువ తినాలంటారు, బీపీ లో అయితే ఎక్కువ, సోడియం లెవెల్స్ తక్కువ అయితే మనిషి పడిపోతాడు, పెరాలసిస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అవును. సోడియం ఉండాలంటారు. అవసరం అది.
అది అవసరం. కాబట్టి లైఫ్లో కూడా అటువంటి అటువంటి ఒక లక్షణం అనేది ఉండాలి. ఎంతవరకు ఉండాలో అంతవరకు. ఏ రుచి అయినా చూడండి కదా, అదనేది లేకపోతే మనం ఏ పదార్థం తినలేం.
అంతే ఉండాలి. ఉప్పుని బట్టి అది మనం తెలుసుకోవాలి. <chuckles>
అలాగే అటువంటి క్వాలిటీ అంటే ఎక్కడ ఎక్కువ ఉండాలి, ఎక్కడ తక్కువ ఉండాలి అనే నేచర్ని మనం అలవాటు చేసుకోలేకపోతే చాలా సమస్యలకి మనం ఎదుర్కోవాల్సి వస్తుంది.
తక్కువ ఉండాలి. అవును. చాలా చక్కగా చెప్పారు. <chuckles> అంటే ఉప్పు లేకుండా ఉండకూడదు, ఉప్పు ఎక్కువ అవ్వకూడదు, ఉప్పు తక్కువ అవ్వకూడదు.
ఉప్పు తక్కువ అవ్వకూడదు, సమపాళాలు. ఇప్పుడు చూడండి, ఉప్పు ఎక్కువైతే మరి బీపీ ఎక్కువైపోతుంది కదా.
అవును.
అలాగే ఉప్పు తక్కువ వేసుకుంటే లో బీపీ అవుతుంది. మరి సోడియం లెవెల్స్ ఎప్పుడు కూడా సమానంగా ఉండాలి.
అంతేకాదు తినే ఫుడ్ కూడా మనం తినలేము, ఎక్కువ అవుతాయి, తక్కువైనా తినలేము.
అవును, తినలేము ఎక్కువ, అంతే కదా. సమంగా ఉంటేనే మంచిగా ఫుడ్ ఎక్కువ తీసుకోగలుగుతాం.
అవును.
తక్కువ ఉప్పు బాగాలేవు సరిపోలేదు తీసేయి అంటాం, ఎక్కువైతే చిచ్చి అసలు బాగాలేదు తీసేయి అంటారు. కాబట్టి సమానంగా ఉండాలి.
ఎస్.
అలాగే ఏ రుచి తీసుకున్నా ఇందులో మనము ఇప్పుడు పులుపు ఉందనుకోండి, పులుపు కూడా మనకి విటమిన్ సి చాలా మంచిది. చింతపండు ఇప్పుడు వచ్చి కొత్త చింతపండు కదా, కొత్త చింతపండు అన్ని కొత్త వస్తువులతో చేస్తాము. యుగం ఆది మొదలైంది కదా, మనకి సృష్టి మొదలైన రోజున మనం చెప్పుకుంటున్నాం, స్టార్ట్ అయింది.
అవును. <chuckles>
కాబట్టి ఏమేమి కొత్త పంటలు ఈ రోజున మనకి అందుబాటులో ఉన్నాయో అవన్నీ కూడా కలుపుకుని ఆ షడ్రుచులతో తింటాం. ఆ పులుపు అనేది కూడా మన శరీరానికి అవసరమే. అదేంటంటే మనకి సి విటమిన్ దానివల్ల కూడా మనకి మంచిగా ఉంటుందని అంటారు కదా, అన్నిటికీ కూడా సి విటమిన్ ఉండాలి.
అవును, ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది.
ఒక్కొక్కరికి అల్సర్లు వచ్చేస్తూ ఉంటాయి, దానికి కూడా ఈ విటమిన్ సి చాలా మంచిది. సో ఇమ్యూనిటీని పెంచుతుంది. సో పులుపు అనేది ఆ రుచి కూడా జీవితంలో ఉండాలి. చప్పగా ఉందేంట్రా పులుపు లేదు అది అంటారు కదా, చప్పగా ఉంది ఫుడ్ అని అంటే కొంచెం పులుపు యాడ్ చేసుకుంటే దానికి మంచి రుచి వస్తుంది.
అవును. <chuckles>
చూడండి, ఉప్పు, కారం, పులుపు ఈ మూడు లేనిది ఏది వంట అనేది ఉండదు.
అవును.
కాబట్టి ఆ పులుపు అనేది యాడ్ చేసుకుంటే ఆ వంటకు రుచి.
అవును.
అలాగే లైఫ్లో కూడా ఒక పులుపు లాంటి సిచ్యువేషన్స్ కొన్ని ఉంటాయి, మనకి నచ్చదు, కానీ అది ఉంటే కొంత రుచి వంటకి.
అవును.
అలాగే అటువంటి విషయాలు ఏమన్నా ఉంటే లైఫ్లో అవి కూడా అవసరమే అవసరమే.
ఫేస్ చేయాలి. అవును.
అది లేకపోతే సదాసీదాగా జరుగుతూ ఉంటుంది లైఫ్ అనేది. అలా వద్దు, అన్నీ సమానంగా సక్రమంగా అప్ అండ్ డౌన్స్తో ఉండాలి. ఇది బ్యాలెన్స్ అంటారు కదా, అట్లా బ్యాలెన్స్ కోసం ఈ పులుపు కూడా మనకి, ఆ పులుపు లాంటి లక్షణం కూడా లైఫ్లో చాలా అవసరం.
<chuckles>
అలాగే వగరు, ఇప్పుడు చెప్పాను కదా, మనకి కొత్త కొత్త వస్తువులన్నిటితో మనం ఈ పచ్చడి తయారు చేస్తాం.
అవును.
మామిడికాయ కొత్తగా ఇప్పుడు వచ్చే సీజన్కి మామిడికాయలు కాస్తాయి.
అవును.
సో ఈ మామిడికాయ కూడా మనకి ఆ పైన ఉండే లోపల పులుపు అనిపిస్తుంది, పైన ఉండే కవరు పీల్ తీసేస్తే లోపల ఇంకో కవర్ ఉంటుంది, అది వగరుగా ఉంటుంది. సో ఆ వగరు, ఈ పులుపు వగరు రెండు కూడా దాదాపు ఒకలాంటి. వగరు కూడా చాలామంది ఇష్టపడరు, చిచి తీయగా లేదు ఈ పండు, వగరుగా ఉంది పడేద్దాం అంటే. చూడండి, ఇప్పుడు నేరేడు పండు, దానిమ్మకాయ ఇలాంటి కొన్ని ఫ్రూట్స్కి వగరుతనం ఉంటుంది. కానీ నేరేడు, దానిమ్మ అవి చేసే మేలు చాలా మంచి మేలు చేస్తాయి కదా.
అవును.
అవి ఆరోగ్యానికి, డయాబెటీస్ ఒకటి, అన్ని బ్లడ్ ఇంప్రూవ్ అవడానికి రకరకాల రీజన్స్కి అది చాలా అవసరం.
డయాబెటీస్ కంట్రోల్ అవును.
దానిమ్మ పీల్ని, సీడ్స్ని కూడా పౌడర్ చేసి ఎండబెట్టి దాన్ని మెడిసిన్గా కూడా వాడుతున్నారు. సో వగరు కూడా మన జీవితంలో ఉండాలి.
షడ్రుచుల సమ్మేళనం ఉగాది. అయితే మ్యామ్, మీ స్పెషల్ ఉగాది పచ్చడి ఏంటి?
కాబట్టి
అంటే జనరల్గా మాకు తెలిసి ఏంటంటే ఇప్పుడు ఉప్పు, కారం, చింతపండు ఇలాంటివి, మ్యాంగో అండ్ నీమ్ ఫ్లవర్స్, వేప పువ్వు ఇలా చేస్తాము.
అవును. అవును.
కానీ మీరు ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్ని కూడా యాడ్ చేశారు.
<chuckles> అవును.
అవి ఏంటి అసలు, మీ పద్ధతి ఏంటి అసలు దాన్ని తయారు చేయడానికి?
మీకు మంచి డౌటే వచ్చింది, అడుగుతారో లేదో అనుకున్నాను.
<laughs>
యాక్చువల్గా ఇది చాలా ఏన్షియంట్ రెసిపీ. ఇది ఎట్లా అంటే మా గ్రాండ్ మాస్ వాళ్ళు చేసిన రెసిపీ అన్నమాట. మరి వాళ్ళని చూస్తూ పెరిగాం కాబట్టి, వాళ్ళు చేస్తే తింటూ పెరిగాం కాబట్టి మాకు కూడా అది వచ్చేసింది ఆ రెసిపీ.
అవును.
ఏంటంటే దీన్ని మనం పుట్నాలు అంటాం కదా, వేయించిన శనగపప్పు అంటాము.
రోస్టెడ్ చనా.
సో ఇది మనం ఏంటంటే జస్ట్ ఫర్ టేస్ట్ వేస్తాం. ఎందుకనంటే ఇప్పుడు ఇన్ని రకాలు మనం వేసినప్పుడు నచ్చదు చాలామందికి, అబ్బా పుల్లగా, ఉప్పగా, కారంగా బా బా అనుకుంటారు కదా. ఇది టేస్ట్ కోసం వేస్తే పిల్లలు కూడా బౌల్స్లో వేసుకుని చక్కగా ఐస్ క్రీమ్ తిన్నట్టు తింటారు, నచ్చుతుంది.
ఓకే.
ఇది చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ రెసిపీ ఈ టేస్ట్ తోటి బాగా నచ్చుతుంది అని చెప్పి ఇది కూడా యాడ్ చేయటం జరిగిందనమాట మా పూర్వీకులు. అయితే కొబ్బరికాయ ఎందుకు, కొబ్బరి ఎందుకు అని అడుగుతారేమో. మనం జనరల్‌గా దేవుడికి కొబ్బరికాయ కొడతాం కదా!
నివేదన చేస్తాం.
నివేదన చేస్తాం. ముందుగానే కాయ కొడతాం కదా! కొట్టి దేవుడికి నివేదిస్తాము. ఒక్కొక్కళ్ళు ఏం చేస్తారంటే ముందుగానే ఈ రెసిపీ తయారు చేసుకొని దేవుడికి కొట్టిన కొబ్బరికాయ తర్వాత పీసెస్ చేసి కలుపుకుని తినడం అనేది ఒక అలవాటు ఉంటుంది. లేదు సపరేట్‌గా మనం వేరే కొబ్బరికాయ కొట్టి దాని పీసెస్ కూడా ఇక్కడ ఇలా యాడ్ చేసి మనం కట్ చేసుకుని ఇట్లా పెట్టుకుంటాం అన్నమాట.
ఓకే. చిన్న చిన్న పీసెస్ లాగా.
చిన్న చిన్నగా చాలా సన్నగా కట్ చేసి పెట్టుకుంటాం.
అవును.
ఇదేంటంటే ఇది కూడా ఒకవేళ దేవుడికి కొట్టింది మనం తర్వాత కలుపుకొని తింటే ప్రసాదం కలుపుకొని తిన్న ఫీలింగ్ వస్తుంది. లేదు మనం వేరే కొబ్బరికాయ కొట్టి ముక్కలు కలిపి దేవుడికి నివేదన చేస్తే ఇది ఒక రకం ప్రసాదం అవుతుంది.
అవును.
ఏది ఏమైనా ఇది కూడా ఒక టేస్ట్ కోసం అనుకోండి, లేకపోతే ప్రసాదంగా మనం కలుపుకొని తింటున్నాం, ఎలా అయినా అనుకోవచ్చు.
అవును.
కానీ ఎక్స్ట్రా టేస్ట్ అయితే దీనివల్ల వస్తుంది. ఇంకా మీరు ఏం అడిగారు? అల్లం అడిగారు. అల్లం కూడా అంతే, కారం ప్లేస్లో మనం అల్లం యాడ్ చేసుకుంటాం.
అవును. జీరా లాగే వేస్తామా?
దీన్ని ఇలాగే వేస్తాం, ఏం అక్కర్లేదు, దీన్ని ఇలాగే వేస్తాం.
పౌడర్ చేసి.
అలా వేస్తేనే మనకి తింటుంటే పలుకులు తగిలి టేస్ట్గా అనిపిస్తుంది.
అవును.
దానివల్ల ఏంటంటే ఇవన్నిటితో కూడా మనకి ఏదైనా పులుపు అజీర్ణంలాగా అనిపించిన, తేనెపుల్లాగా వచ్చిన ఇది గ్యాస్కి నివారణ అన్నమాట. ఇది కూడా పైత్యాన్ని ఇది కూడా నివారిస్తుంది.
నివారిస్తుంది.
సో ఇవన్నీ కలిపి మనం తర్వాత బనానా, ఈ బనానా కూడా ఫర్ మతలబ్ ఏమంటారు స్పెషల్ టేస్ట్ ఫర్ అట్లా అన్నమాట.
ఓకే. అవును. <chuckles> టేస్ట్.
అంతే. ఇది కూడా దీన్ని కూడా కట్ చేసి అందులో వేస్తాం అనమాట. చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. తర్వాత చాలా బాగుంటుంది.
ఇదంతా కలిపి ఒక హెల్తీ రెసిపీ అవుతది అంతే.
మీరు టేస్ట్ చూస్తారు కదా, చాలా.
ఇమ్యూనిటీ బూస్ట్ అవుతది. అంటే ఇప్పుడు బెల్లం అనగానే దాంట్లో జనరల్‌గా ఐరన్ ఉంటుంది, పోషకాలు ఉంటాయి.
అవును,
ఇలా చెప్తూ ఉంటారు.
ఐరన్ ఉంటుంది బెల్లంలో. తీపి కోసం మనం ఇంకొకటి ఏదైనా బనానా వేసుకోవచ్చు, హనీ కలుపుకోవచ్చు. కానీ ఈ బెల్లం కూడా కొత్త బెల్లం వస్తుంది కదా, కాబట్టి ఈ కొత్త బెల్లం తీసుకుని మనం ఇలా పౌడర్గా చేసుకుంటాం. చేసుకుని ఇది కూడా మనం యాడ్ చేసుకుంటాం.
ఓకే.
బెల్లం కూడా మంచిది, ఐరన్ కదా, బ్లడ్ పడుతుంది అని చెప్తారు.
అవును.
ఇది కూడా మంచి. ఇవన్నీ కూడా మంచి మంచి ఇంగ్రీడియంట్స్ అన్నమాట.
ఈ షడ్రుచుల సమ్మేళనం ఇలాంటి ఒకటి రెసిపీ అంటే జనరల్‌గా ఇమ్యూనిటీ బూస్ట్ అవుతదని కూడా చెప్తూ ఉంటారు.
చాలా
అన్ని టేస్టులు కలిపి అసలు ఎప్పుడైనా తింటామా మనం?
తినము. ఇది ఎక్స్ట్రా ఎక్స్ట్రా టేస్ట్ని ఇస్తుంది కాబట్టి పిల్లలు కూడా బౌల్స్లో వేసుకుని తింటారు.
<chuckles> అవును.
ఏదో ఉగాది పచ్చడి అంటే వాటర్ లాగా ఉంటుంది, ఏదో తీర్థంలాగా వేసుకుని తాగేస్తారు ఒక స్పూన్, అవే చేదు అయిపోయింది అంటారు.
ఓన్లీ చేదు ఉంటుంది. <laughs> అవును. <laughs> హ్మ్.
అలా కాకుండా దీన్ని ఒక బౌల్లో వేసుకుని తింటారు.
హ్మ్.
కొంతమంది పెద్దదాంతో చేసుకుని ఒక కంటైనర్ నిండా ఈవినింగ్ వరకు తింటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. మనం ఈరోజు కొత్త కుండలో చేస్తామా?
అది కొత్త కుండలో కలపడం అనేది, అది అన్ని కొత్త వస్తువులు అంటారు కదా, సో ఈ కొత్త కుండలో కలపడం అనేది ఒక ఆచారం.
హ్మ్. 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 ఎస్ మ్యామ్, మీ స్పెషల్ ఉగాది పచ్చడి అంటే మీ స్పెషల్ రెసిపీ అనే చెప్పుకోవాలి.
ఓకే.
అంటే మీరు చాలా చక్కగా చెప్పారు ఇది ఏన్షియంట్ రెసిపీ అని.
అవును.
తెలియదు మాకు. ఇప్పుడు జనరల్గా మేము కూడా చేస్తూ ఉంటాం కానీ ఇట్లా అయితే చేయలేదు.
అవును.
ఏన్షియంట్ రెసిపీ అనగానే పెద్దలు ఏదన్నా ఈ పదార్థం మనం తినాలి, ఇట్లా కలుపుకొని చేసుకోవాలి అని అంటే ఖచ్చితంగా దాని వెనక సైంటిఫిక్ రీజన్, మెడిసినల్ ప్రాపర్టీస్ ఖచ్చితంగా ఉంటాయి.
ఉంటుంది. ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఎస్. అంటే నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడిగాను, మీకు ఏదైనా స్పెషల్ ఉగాది ఉందా అని.
మాకు ఎవ్రీ ఇయర్ స్పెషలే. ఏంటంటే ఆ ఉత్సాహం ఎవ్రీ ఇయర్ అట్లానే ఉంటుంది. ఎలా అంటే బిఫోర్ డే బయటకు వెళ్ళడము, ఈచ్ ఎవ్రీ ఐటమ్స్ అన్నీ స్వయంగా కలెక్ట్ చేసి తెచ్చుకోవడం అంటే బాగా ఇష్టం. అలానే పిల్లలకు కూడా అలవాటు చేయాలండి. ఇది ఒకటి చెప్పాలి నేను. ఇప్పుడు ఇంట్లో జెంట్స్ ఎవరన్నా వెళ్ళేసి తీసుకొస్తారు, లేకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ వెళ్ళి తెచ్చుకోవడం అనేది.
అవును, లేదంటే ఆన్లైన్లో ఆర్డర్ చేస్తాము.
అప్పటికప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ కావాలంటే వితిన్ 5 minutes వాళ్ళు తీసుకొచ్చి ఇస్తున్నప్పుడు మనం ఆ ఫెసిలిటీ కూడా వాడుకోవాలి.
అవును.
కాబట్టి ఇవన్నీ మనం స్వయంగా వెళ్ళి తెచ్చుకుంటే ఏ ఐటెం ఏది అనేది కూడా తెలుస్తుంది పిల్లలకి కూడా.
అవును అవును.
దాని ఇంపార్టెన్స్ కూడా ఇలా చెప్పుకుంటూ వాళ్ళు తీసుకురావాలి ఐటెంని.
ఎస్.
సో నేను కూడా ఏంటంటే ఎవ్రీ ఉగాది నేను స్వయంగా అన్నీ కలెక్ట్ చేసుకోవడం, అన్నీ నేను రెడీ చేసి ఒక వెండి ప్లేట్లో అన్నీ రెడీ చేసుకుని దేవుడి దగ్గర పెట్టుకొని అప్పుడు కలిపి దేవుడికి నివేదన అనేది చేస్తూ ఉంటాను.
ఓకే. సో
కాబట్టి ఎవ్రీ ఉగాది నాకు స్పెషలేనండి,
అంతే, ఎప్పుడు అన్ని ఉగాది మీకు స్పెషల్గా ఉండాలి, మీరు హ్యాపీగా ఉండాలి, అట్లనే మీరు మాకు వచ్చి వీడియోస్ ఇస్తూ ఉండాలి.
అన్నీ స్పెషలే. తప్పకుండా. Thank you.
So ఎస్, సో చేద్దామా మ్యామ్?
అందరూ హ్యాపీగా ఉండాలి ఈ ఉగాది ఆ ఉగాది అని లేదు. ఓకే,
ఫస్ట్ ఏం చేద్దాము?
ఫస్ట్ మనము తీపి వేసుకుందామా?
ఓకే.
ఇప్పుడు బెల్లం మనకి దీనికి కొలతలు అంటూ ఏముండవు, మనము సుమారుగా అన్నీ వేయాలి కాబట్టి అన్నీ వేస్తాం సమపాళ్ళల్లో.
అవును. అవును.
ఇప్పుడు దీనికి కొలత అంటూ ఏం లేదు కానీ సమపాళ్ళల్లో వేసేసుకోవచ్చు.
కావాలంటే తీపి ఇష్టం అంటే తీపి ఎక్కువ వేసుకోవచ్చు, మీ ఇష్టం మరి.
అవును, వేసుకో. తీపి కూడా మరీ ఎక్కువ ఉన్న దీనికి బాగుండదు. సో నేను వేస్తాను సుమారుగా తీపి. తర్వాత పులుపు అంటారు కదా, చింతపండు ఇట్లా నానబెట్టుకోవాలండి ఫస్ట్.
పండు.
దీన్ని ఉడకపెట్టడం వండడం లాంటివి ఉండవు, అన్నీ కూడా రావే.
<laughs> ఇక్కడ అన్ని రావే.
ఉగాది అంటేనే కొత్త పంటలన్నీ కలిపేసుకుని తినడమే. కాబట్టి ఈ చింతపండు రసాన్ని కూడా ఇట్లా పల్చగా తీసుకోవాలి. చూడండి నేను వేస్తున్నాను, ఈ కన్సిస్టెన్సీలో పల్చగా ఉండాలి. కూరల్లో వేసుకున్నట్టు పుల్లగా అలా వేసుకోరు, చక్కగా ఈ కన్సిస్టెన్సీలో చూడండి కలర్ కూడా మీకు తెలుస్తుంది.
అవును.
ఇలా వేసుకోవాలి. ఇవి రెండు కలిపేసుకోవాలి, కొంచెం అదే కరిగిపోతుంది లాస్ట్కి వచ్చే వరకు. ఓకే, నెక్స్ట్ తీపి పులుపు వేసాం కదా, వేప పువ్వు వేసుకుందాం. వేప పువ్వు కూడా దీనికి కూడా ఏం కొలత లేదండి. దీనికి ఇలా పువ్వు తీసుకోవాలి, పువ్వు రేకులు ఇలా తీసుకోవాలి. దీనికి మొగ్గలు ఉంటాయి, కాడలు ఉంటాయి, అవన్నీ తీసేసుకోవాలి. కొంతమంది అలా పువ్వులు పువ్వులుగా వేసేస్తారు, ఆ చేదుకు కూడా పిల్లలు తినలేరు. ఇది చూడండి చేదుగా ఉంటుంది కానీ నైస్గా ఉంటుంది తినడానికి.
అవును. అవును.
సో దీన్ని కూడా నేను ఇలా వేసేసుకుంటున్నాను. ఇదంతా మనకి ఒక 2 స్పూన్స్ ఉంటుంది. తర్వాత మనకి జీలకర్ర, మనం ఎంత తయారు చేసుకోవాలనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా వేసుకోవాలి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా.
ఓకే.
ఇప్పుడు నేను ఇది చేస్తున్నాను కదా, దీనికి నేను 2 స్పూన్స్ జీలకర్ర వేస్తున్నా.
హ్మ్.
తర్వాత మామిడి ముక్కలు కూడా ఇలా సన్నగా తరుముకోవాలి.
హ్మ్.
దీన్ని మళ్ళీ తురమకూడదు, తురిమామంటే బాగుండదు అది.
హ్మ్.
ఇలా సన్నగా పీసెస్గానే కట్ చేసుకోవాలి.
హ్మ్.
దీన్ని కూడా ఈ మాత్రం వేస్తున్నాను నేను.
ఆ టేస్ట్ అనేది మనకు తెలియాలి.
చాలా బాగుంటుంది, వగరొగరుగా, తీయ తీయగా, పుల్ల పుల్లగా.
హ్మ్. హ్మ్.
కొత్తగా వచ్చే మామిడికాయలు కదా ఇవి, చాలా అంటే చాలా టేస్ట్గా బాగుంటాయి, తింటుంటే చాలా బాగుంటుంది.
అవును.
కొబ్బరి టేస్ట్ కోసం అని చెప్పాను కదా, ఈ కొబ్బరి ఇది కూడా సమ్మపాళ్ళల్లో ఇది కూడా నేను ఇలా వేస్తున్నాను.
హ్మ్.
తర్వాత కారం అనుకున్నాం కదా, కారం కోసం మనం అల్లం కూడా మనం ఇలా తురిమి పెట్టుకున్నాం చూడండి సన్నగా.
హ్మ్. హ్మ్. అవును.
వీలైతే ఇంకా సన్నగా చేసుకోవచ్చు, తగు మోస్తరుగా మనం వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
సాల్ట్ మనం సమపాళల్లో అన్నాం కదా అని చెప్పి సాల్ట్ ఎక్కువ వేసుకోకండి ఇందులో, ఈ రెసిపీలో మాత్రం.
హ్మ్. లిటిల్ బిట్టే మాత్రం వేసుకోవాలి.
ఉప్పు తెలియాలి నోటికి అంతే. కాబట్టి నేను ఎంత వేస్తానంటే ఈ క్వాంటిటీకి ఒక క్వార్టర్ స్పూన్ వేస్తున్నా.
హ్మ్. ఓకే.
తర్వాత టేస్ట్ కోసం మనము ఈ పుట్నాలు అనుకున్నాం కదా, ఈ పుట్నాల పప్పు అనేది కొంచెం వేస్తాం.
హ్మ్. ఓకే.
ఇది కూడా నేను సుమారుగా ఇంత వేస్తున్నా చూడండి.
హ్మ్.
తర్వాత
హ్మ్.
బనానా కూడా ఎక్స్ట్రా స్వీట్నెస్ కోసం, టేస్ట్ కోసం పిల్లలు ఇష్టంగా తింటారు.
హ్మ్.
పిల్లలు, పెద్దవాళ్ళకు కూడా ఇది చాలా నచ్చుతుంది.
అవును. హ్మ్.
సో దీన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇది నిజంగా తింటే చాలా స్పెషల్ టేస్ట్ ఉంటుందండి, అందరూ ఇష్టపడతారు.
హ్మ్. ఓకే.
బెల్లం అంతా కలవాలి కదా, ఒకసారి ఇలా కలుపుకుంటాం అన్నమాట.
హ్మ్. సో, ఇదైతే ఉగాది పచ్చడి రెడీ అయిపోయిందండి.
ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది చూడండి, చాలా ఈజీ.
హ్మ్. హ్మ్.
అయితే ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలి, దానికే మనకి చాలా టైం తీసుకుంటుంది.
హ్మ్. అవును. మీరు చాలా ఓపికగా రెడీ చేసుకొని తీసుకొచ్చారు ma'am.
<laughs> Ready చేసుకోవాలి.
Thank you so much అసలు. అయితే ఏ దేవుడికి నివేదన చేయాలి అట్లా ఉంటుందా? ఉగాది పచ్చడి చేసి మళ్ళీ ఏదైనా ఉండదు.
అలా ఏముండదు, మనం నిత్య దీపారాధన చేసుకుంటాం, అన్ని దైవాలని మనం ప్రతిష్ఠించుకుంటాం కదా, అన్ని దేవతలకి కూడా మనం దీన్ని నివేదన చేసుకుని, ఇది అందుకనే మార్నింగ్ త్వరగా చేసుకోవాలి దీన్ని.
హ్మ్. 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 అవును. అర్లీ మార్నింగే చేయాలంటారు.
ఫస్ట్ వీలు కాకపోతే 8 లోపలన్నా చేసేసుకోవాలి, 7:30 8 లోపల చేసేసుకుని దేవుడికి నివేదన చేసుకుని ఫస్ట్ ఈ ప్రసాదాన్ని తీసుకోవాలి.
హ్మ్. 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 యెస్. సో, మ్యామ్ చాలా బ్యూటిఫుల్‌గా కనిపిస్తూ ఉంది.
<laughs>
సో, మంచి అరోమా కూడా వస్తూ ఉంది.
బాగుంటుంది.
సో, కొత్త కుండలో వేస్తే ఇంకా అది ఇంకా మెడిసినల్ ప్రాపర్టీస్ ఇంకా పెరిగిపోతాయి.
వేద్దాం,
హ్మ్.
పెరిగిపోతాయి. ఒకసారి కలిపేద్దామా?
హ్మ్.
ఓకే,
ముందుగా మీరు మా విశిష్ట అతిథి కాబట్టి మీరే టేస్ట్ చేయండి.
మీరే టేస్ట్ చేయాలి ఫస్ట్, <laughs> నేను చేశాను కాబట్టి మీరు టేస్ట్ చేయండి.
<chuckles>
ఉగాది పచ్చడి టేస్ట్ చేయండి.
Thank you so much ma'am, చాలా బాగుంది. అంటే జనరల్గా వేప పువ్వు తెలుస్తుంది, చింతపండు తెలుస్తుంది, అంటే పులుపు, చేదు, కారం, వగరు అన్నీ తెలుస్తున్నాయి.
జీలకర్ర,
దాంతోపాటు ఆ స్పైస్ ఉంది కదా, జీలకర్ర ఉంది, అల్లం, డిఫరెంట్ ఫ్లేవరు, డిఫరెంట్ ఉగాది పచ్చడి, మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్న ఉగాది పచ్చడి తిన్నట్లుగా ఉంది.
అల్లం,
Thank you so much ma'am. అందరు కూడా ఇలాంటి ఉగాది పచ్చడి చేసుకొని, అంటే జనరల్గా కూడా తీసుకోవచ్చు.
అవును
ఏంటంటే ఈ షడ్రుచుల సమ్మేళనం ఈ రోజుతో స్టార్ట్ చేయాలి కాబట్టి ఈ విధంగా తయారు చేసుకోవాలి. అండ్ మీరు చాలా చెప్పారు దాంట్లో అన్ని దోషాలు తొలగించడానికి ఇది ఉపయోగపడుతుందని, మంచి ఇమ్యూనిటీ బూస్టర్ అని కూడా చెప్పారు.
అవును.
అందరు ఈ పద్ధతిలో తయారు చేసి తీసుకోవాలని కోరుకుందాం మ్యామ్. మీ టైం కేటాయించి మా కోసం వచ్చి మీ స్పెషల్ రెసిపీ అయిన ఈ ఉగాది పచ్చడి మా కోసం తయారు చేసినందుకు ధన్యవాదాలు ma'am. Thank you so much.
Thank you.